హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. ఎన్ని రకాల కూరలు చేసినా నెలకొక్కసారైనా ఈ అరటి పువ్వుతోటి కూర చేయాల్సిందేనండి. దీని ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మాత్రం మీరు కూడా వదిలిపెట్టరు, కంపల్సరీగా నెలకొక్కసారైనా చేసుకుంటారు. ఈ అరటి పువ్వుతోటి కూర చేసేదానికంటే ఈ పువ్వును ఒలవడమే చాలా కష్టమని చాలామంది కూడా అరటి పువ్వుతో కూర చేయడం స్కిప్ చేస్తూ ఉంటారు. ఇది తీసుకోవడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. గొంతు నొప్పితో బాధపడుతున్న వాళ్ళకు కూడా గొంతు నొప్పిని నివారిస్తుంది. ఇదే కాకుండా ఆడవాళ్ళకి ఋతుచక్ర సమస్యల నుండి దూరం చేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ అరటి పువ్వుతోటి చాలా సింపుల్గా కర్రీ రెసిపీని చూపించబోతున్నాను. కర్రీ ఒకటే కాదు, చాలామందికి కూడా ఈ అరటి పువ్వుని ఎలా ఒలవాలో కూడా తెలీదు. అందువల్ల అరటి పువ్వుని ఎలా ఒలుచుకోవాలనేది కూడా ఈ వీడియోలో మీతోటి షేర్ చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా అరటి పువ్వుని ఒక్కొక్క రెక్క తీసుకుంటూ ఈ చిన్ని చిన్ని అరటి గెలల్ని పక్కన పెట్టాలి. ఇలా ఎల్లో కలర్ పువ్వు వచ్చేదాకా ఒలుచుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ స్టేజ్ తర్వాత ఒలవనవసరం లేదు, డైరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. మెయిన్గా ఈ చిన్ని అరటి గెలల్లో నుండి దొంగ తోడుబోతుని తీసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా వెనక్కి బెండ్ చేసామంటే 5-6 స్ట్రింగ్స్ ఉంటాయి. దాంట్లో కొంచెం పెద్దగా తలకాయ చిన్న బొడిపిలాగా వస్తుంది, ఆ స్ట్రింగ్ తీసేయాలి. అలాగే ఇక ట్రాన్స్పరెంట్గా ఉన్న వైట్ అండ్ పింక్ పెటల్ ఉంది కదా, దాన్ని కూడా తీసేయాలి. ఈ రెండు తీయకపోతే మాత్రం కూర వగరుంటుంది, అస్సలు తినలేరు. ఈ వైట్ అండ్ పింక్ రెక్కలతోటి ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఈ అరటి పువ్వు రెక్కలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. మరి ఫ్యూచర్ వీడియోస్లో అది కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు మజ్జిగ నీళ్ళలో పసుపు ఉప్పును వేసి అరటి పువ్వుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మజ్జిగ నీళ్ళల్లో వేయడం వల్ల నల్లగా మారకుండా ఉంటుంది. అలాగే ఈ ఎల్లో కలర్ పువ్వు ఉంది కదా, వీటిలో కొద్దిగా జిగురుతనం వస్తుంది కాబట్టి నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం సన్నగా తురిమినట్టు వస్తుందన్నమాట. అంటే క్యారెట్ తురుము ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. కత్తిపీట ఉన్నవాళ్ళు కత్తిపీటతో కట్ చేసుకున్నా కూడా సన్నగా వస్తుంది. ఇలా అంతా కట్ చేసుకున్నాక ఒక 2-3 సార్లు నీళ్ళని మారుస్తూ శుభ్రంగా కడగాలి. ఎందుకంటే దీంట్లో జిగురుతనం అనేది ఎక్కువ ఉంటుంది. లాస్ట్ పువ్వుకి కొంచెం ఎక్కువ జిగురు వస్తుంది కాబట్టి ఆ జిగురు పోవడం కోసం శుభ్రంగా 2-3 సార్లు కడిగాక ఒక 5 నిమిషాలు అలాగే నీళ్ళల్లో ఉంచాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి కూరకి కావాల్సినవన్నీ చూపిస్తున్నాను చూడండి. 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి. అలాగే 1 ఇంచు అల్లం ముక్క, 6-7 వెల్లుల్లి, 3 లవంగాలు, 2 రెబ్బల కరివేపాకు, 7-8 పచ్చిమిర్చి, 2 టమాటాలని తీసుకోవాలి. టమాటాలు బాగా పండినవి తీసుకోండి, పచ్చివి కాదు.
10 నిమిషాలు అయ్యాక అరటి పువ్వును కూడా గట్టిగా పిండుకొని పక్కన పెట్టేయాలి. ఈ ప్రాసెసే కొంచెం టైం పడుతుంది, అంటే ఒలుచుకొని కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవడం. కర్రీ మాత్రం చాలా త్వరగా అయిపోతుందండి. ఒక బాండలు కానీ కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును వేసి ఉల్లిపాయలు వేగేదాకా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కరివేపాకు ముందుగా వేయకుండా ఉల్లిపాయలు వేసాక వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు, చిటికెడంత పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చాలా తక్కువ వేసాను. ఇలా అంతా వేగించుకున్నాక ఇప్పుడు టమాటా ముక్కలను కూడా వేసి మూత పెట్టి టమాటాలు అనేవి కొంచెం మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. నేను చూపించిన అరటి పువ్వులో ఒక పావు వంతు వదిలేసి మిగతా అంతా కర్రీ చేశాను. ఆ పావు వంతుతోటి అరటి పువ్వు వడలు వేశానండి. ఎవరికైనా కావాలి అంటే నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. మూత పెట్టి టమాటాలని ఉడికించుకున్నామంటే చాలా త్వరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గాక అరటి పువ్వును కూడా వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఆ టమాటా ఉప్పు కారం ఫ్లేవర్ అంతా కూడాను అరటి పువ్వుకు పడుతుంది. 5 నిమిషాలు అయ్యాక ఒక అర గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ కూరను ఉడికించుకోవాలి. అల్లం చెప్పింది కానీ ఇంకా వేయలేదు అని మాత్రం అనుకోకండి. ముందుగా వేసేదానికంటే కూరంతా అయ్యాక, అంటే పైన నీరంతా తేలింది కదా ఈ కూరకి, అప్పుడు అల్లం, వెల్లుల్లి, లవంగాలు మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించామంటే అల్లం ఫ్లేవర్ అంతా ఈ అరటి పువ్వుకి అంతా బాగా పట్టి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అల్లం ఒకటే కాదు, మనం వెల్లుల్లి, లవంగాలు చాలా తక్కువ మసాలాను యాడ్ చేసాము, కానీ మంచి రుచినిస్తుంది. అంతేనండి, ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఎంతో టేస్టీగా హెల్దీ అయిన అరటి పువ్వు కూర రెడీ అయినట్లే. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. కానీ మీరు ఒలిచేటప్పుడు మాత్రం ప్రతి పువ్వులో దొంగ తోడుబోతు అనేది ఉంటుంది, కంపల్సరీగా తీయాలి. తీయకపోతే మాత్రం కూర అనేది ఒగరుగా ఉంటుంది, అస్సలు తినలేరు. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Happy cooking, bye.